సామెతలు వినడానికి చాలా సింపుల్గా ఉన్నా ఎంతో అర్థం ఉంటాయి. 100 మాటల్లో చెప్పేదానికి సింపుల్గా ఒక్క లైన్లో చెప్పొచ్చు. అలాంటి ఒక సామెత నిదానమే ప్రధానం. నిదానంగా ఉంటే విజయాన్ని ఎలా సాధిస్తామనే సందేహం రావచ్చు. అయితే ఈ కథ వింటే అర్థమవుతుంది. పూర్వం చిట్టాపురం గ్రామంలో శ్రీమన్ అనే ఓ వ్యాపారి ఉండేవాడు. వస్తువులు కొనుగోలు చేసి విక్రయించడం అతని పని. వస్తువులు తక్కువ ధరకు ఎక్కడ లభిస్తాయో తెలుసుకొని కొనుగోలు చేస్తాడు. వాటిని వేరే గ్రామానికి తీసుకెళ్లి విక్రయించి అధిక లాభాన్ని పొందుతాడు. ఈ క్రమంలోనే ఓ రోజు కొబ్బరి బోండాలను విక్రయించాలని నిర్ణయిస్తాడు. తక్కువ ధరకు ఎక్కడ లభిస్తాయో తెలుసుకొని ఆ గ్రామానికి వెళ్తాడు. ఎడ్ల బండి నిండా కొబ్బరి బోండాలను నింపుకొని పక్కనే ఉన్న భూంపల్లి అనే గ్రామంలో విక్రయించడానికి వెళ్తుంటాడు. అయితే ఆ గ్రామానికి అతడు వెళ్ళడం అదే తొలిసారి. దారి కూడా సరిగ్గా తెలీదు. దీంతో దారి మధ్యలో మేకల కాపరి ఉంటే ఆ మేకల కాపరిని భూంపల్లి గ్రామానికి ఎలా వెళ్ళాలని అడుగుతాడు. అతను ఇలా నేరుగా వెళ్ళమని సమాధానం ఇస్తాడు. ఎంత సమయం పడుతుందని అడిగితే నెమ్మదిగా వెళ్తే గంట, వేగంగా వెళ్తే 2 గంటలు, నిదానమే ప్రధానం అని బదులిస్తాడా కాపరి. దీంతో ఆ వ్యాపారికి అర్థం కాలేదు. ఇదేంటి, నెమ్మదిగా వెళ్తే త్వరగా వెళ్ళొచ్చని, వేగంగా వెళ్తే ఆలస్యం అవుతుందని అంటున్నాడు. వీడెవడో తింగరోడ్లా ఉన్నాడు అని మనసులో అనుకుంటూ ముందుకు సాగుతాడు. అయితే ఆ గ్రామానికి వెళ్తున్న మార్గంలో రోడ్డుపై ఒక పెద్ద గుంత ఉంటుంది. వేగంగా వెళ్లడంతో శ్రీమన్ ఆ గుంతను గమనించకుండా వెళ్ళిపోతాడు. గుంతలో నుంచి వేగంగా వెళ్లడంతో ఎడ్లబండి ఒక్కసారిగా ఎగురుతుంది. దీంతో ఎడ్లబండిలోని కొబ్బరి బోండాలన్నీ చెల్లాచెదురుగా రోడ్డుపై పడిపోతాయి. వాటన్నిటినీ నెమ్మదిగా ఒక్కొక్కటిగా ఏరుకొని మళ్ళీ ఎడ్లబండిలో వేసుకొని భూంపల్లికి వెళ్ళేసరికి ఆ మేకల కాపరి చెప్పినట్లే 2 గంటల సమయం పడుతుంది. అప్పుడు అర్థమవుతుంది, నిదానమే ప్రధానం అన్న సామెతలో ఇంత నిజం ఉంటుందా అని. ఈ కథ నీతి ఏంటంటే, మనలో కూడా చాలామంది జీవితంలో త్వరగా సక్సెస్ కావాలని అడ్డదారిలో వేగంగా వెళ్ళడానికి ప్రయత్నించి బొక్కబోర్లా పడతారు. అందుకే నిదానంగా ఉంటూ సరైన నిర్ణయాలు తీసుకుంటూ జీవితంలో ముందుకు సాగితే ఎప్పటికైనా విజయం సొంతమవుతుందనే గొప్ప సందేశం ఈ కథలో ఉంది.